Hello, hi, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఇది వచ్చేసి రాత్రి అనమాట. టిఫిన్కి వేసుకుంటున్నాను. టిఫిన్ పిండిలు అవి అయిపోయినాయి. ఇంకా మా వారేమో అయిపోయినాయి కదా అని చెప్పి బయట నుంచి తీసుకొస్తున్నారు ఈ మధ్య. సో ఎందుకు ఇంట్లోనే ఉన్నాయి కదా వేద్దామని చెప్పి వేస్తున్నాను. నేను రెగ్యులర్గా ఇంట్లోనే వేస్తాను, కానీ ఒక్కొక్కసారి ఇలా గ్యాప్ వచ్చినప్పుడు బయట నుంచే తీసుకొస్తుంటామన్నమాట. లేదు అంటే మేము హోటల్కి వెళ్ళి తింటాము. ఈసారి 4-5 డేస్ అలా అయిపోయింది. ఇంకా నెగ్లెక్ట్ చేస్తే అలాగే అయిపోతుంది అని చెప్పి ఇంకా టిఫిన్కి వేసాను. రాత్రి నానబెట్టేశాను. ఇలా రాత్రి నానబెట్టేస్తే మార్నింగ్ మన పనులు అన్నీ అయ్యేటప్పటికి చక్కగా నానిపోతాయి. పొద్దున్నేకే నానిపోతాయి, కానీ మనకి ఎక్కువ మార్నింగ్ టైమే పనులు ఉంటాయి కదా, మధ్యాహ్నం నుంచి ఎలాగో రిలాక్స్ అవుతాం మనం. ఇలా మార్నింగ్ వేసేసుకుని పొద్దున్నే గ్రైండర్లో కనుక వేసుకుని ఆ తర్వాత మన పనులు చేసేటప్పటికి ఎలాగో పిండిలు కూడా అయిపోతాయి. సో అందుకని చెప్పి నేను రాత్రిలే నానబెట్టేస్తున్నాను ఈ మధ్య. నాకు ఇదే ఈజీగా ఉంది. ఇంకా రాత్రిలే 2-3 టైమ్స్ నీట్గా వాష్ చేసేసుకుని వాటర్ పోసుకుని పెట్టేసుకుంటున్నా. మళ్ళీ మార్నింగ్ కూడా ఆ వాటర్ అన్నీ పారపోసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసి పప్పు అయితే రుబ్బేసుకుంటాను. సేమియా ఎప్పుడో తీసుకొచ్చారు, అసలు చాలా రోజుల నుంచి ఇంట్లోనే ఉంటుంది. ఇంకా మార్నింగ్ సేమియా ఉప్మా చేసేద్దామని చెప్పి సేమియా ఉప్మా అయితే చేసేసాము. నాకైతే ఇలా సేమియా ఉప్మా అంటే ఇష్టము. రెగ్యులర్గా కాకపోయినా అప్పుడప్పుడు ఇష్టం, అలానే రెగ్యులర్గా కూడా తినను. అందుకే ఇంకా సేమియా వేస్ట్ అయిపోతుంది అని చెప్పి ఇలా సేమియా ఉప్మా చేసేసి టిఫిన్ తినేసి భవిష్యకు పెట్టేశాను. నేను ఇంకా తినలేదు, పనులన్నీ చేసుకుని స్నానం అవన్నీ చేసినాక తిందామని చెప్పి. ఇంకా తర్వాత పనులన్నీ అయినాక ఇలా 9 అనమాట, 9 అవుతుంది అరౌండ్. ఇంక ఈ టైంకి నేను పిండిలో వేసి రుబ్బేసుకుంటున్నాను. నేను అట్లుకు వేసుకునేటప్పుడు బియ్యం వేరుగా అలాగే పప్పు వేరుగా నానబెట్టుకుంటాను. రెండు కలిపి నానబెట్టుకుని రుబ్బుకుంటే టేస్ట్ అంత బాగోవు. అందుకని చెప్పి నేను పిండి ఫస్ట్ మినపప్పుని నానబెట్టేసుకుని దాన్ని రుబ్బేసుకుంటాను. ఇలా చేస్తే పిండి కూడా బాగా ఒదిగిస్తుంది అనమాట. ఆ తర్వాత సెపరేట్గా బియ్యం వేసి రుబ్బుకుంటే అవి మెత్తగా నలుగుతాయి. నలిగి దోశలు కూడా చాలా సాఫ్ట్గా, స్మూత్గా, ఫ్లఫీగా చాలా బాగుంటాయి. నేను ఎప్పుడు వేసినా కూడా ఇలాగే సెపరేట్గా వేస్తాను. ఇంకా మెంతులు కూడా వేసి నానబెట్టేసుకుంటాను. ఇలా పిండిలు నలుగుతూ ఉండగానే నేను ఇడ్లీకి ఇడ్లీ రవ్వ అయితే వేసి ఇలా నానబెట్టేసుకుంటున్నాను. ఇంక ఈ లోపు కడిగేసి పిండిలో కూడా కలిపేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. నాకైతే టిఫిన్లో కల్లా అన్నిటిలో కల్లా ఇడ్లీ అంటే చాలా ఇష్టం. నాకు ఇడ్లీ అంటే ప్రాణం, ఒక మాట చెప్పాలంటే. వేడివేడి ఇడ్లీలు అలా పెడితే చట్నీ వేసి, నాకు చాలామందికి వేరుశనగ గుళ్ళు లేదు పుట్నాల పప్పు చట్నీ అంటే ఇష్టం కదా, నాకు ఆ చట్నీ అంత ఇష్టం ఉండదు. టిఫిన్లోకి నాకు ఎక్కువ టమాటా పచ్చడి లేదంటే ఎండుమిరపకాయలతో పచ్చడి చేస్తుంది మా అమ్మ. నాకు అవంటే చాలా ఇష్టం. ఇంకా ఇడ్లీలో ఆ పచ్చడి వేసి వేడి వేడి ఇడ్లీలు పెడితే దగ్గర దగ్గర ఒక 10 అయినా సరే తినేస్తానన్నమాట. అంత ప్రాణం నాకు ఇడ్లీ అంటే. ఇంకా బయట ఎవరైనా హోటల్స్కి వెళ్ళినప్పుడు టిఫిన్ చేయాలంటే ఏం తింటారు?
బజ్జీలో లేకపోతే మినప బజ్జీలు, పూరి ఇటువంటివి తింటారు కదా. నేను బయట హోటల్కి వెళ్ళినా కూడా ఇడ్లీయే ఆర్డర్ చెప్తాను ఫస్ట్, అంత ఇష్టం. ఇంకా మా వారైతే పెళ్ళైన కొత్తలో ఈమె బయటకు వచ్చినప్పుడు ఎవరైనా వేరే తింటారు, ఇడ్లీ ఎవరైనా తింటారా, ఇడ్లీ మనం ఇంట్లో అయినా ఈజీగా వేసుకోవచ్చు, సో బయట వేరే తిను అని చెప్పి అనేవాళ్ళు. ఇంకా తర్వాత ఇప్పుడు ఈ మధ్య కాస్త బయటకు వెళ్ళినప్పుడు ఇలా ఇడ్లీ కాకుండా వేరే తింటా, అయినా సరే ఫస్ట్ 2 ఇడ్లీలు అయినా సరే పడాల్సిందే నా పొట్టలో. నాకు అంత ప్రాణం ఇడ్లీ అంటే అంత ఇష్టం అనమాట. సో చాలా రోజులకి నేను ఈ మధ్య నార్మల్ ఇడ్లీలు అయితే వేస్తున్నాను. నేను ఎక్కువ పల్సెస్తో ఇడ్లీలు వేస్తాను, కానీ ఇడ్లీ రవ్వ ఉంది ఇంట్లో, మళ్ళీ పాడైపోతుంది, పురుగులే పడతాయి కదా అని చెప్పి లాస్ట్ టైం ఇడ్లీకే వేశాను. అట్ the same time ఈసారి కూడా ఇడ్లీకే వేశాను. సారీ, ఇడ్లీ రవ్వతో ఇడ్లీలు వేస్తున్నాను అనమాట. సో పిండిలన్నీ ఇలా నలిగిపోయినాయి కదా, ఇంకా ఇడ్లీ రవ్వలో కూడా గట్టిగా పిండేసుకుని పప్పులో వేసేసుకుని మొత్తం కలిపేసుకుని. ఈరోజు సాటర్డే కదా, ఇంకా భవిష్యకి హాఫ్ డే అనమాట స్కూల్. ఇంకా మధ్యాహ్నం మళ్ళీ తన్ని తీసుకురావడానికి వెళ్ళాలి. అదే మనకి లంచ్ బాక్స్ ఇచ్చే డే అనుకోండి, ఇంకా 12 కల్లా హడావిడి హడావిడిగా అన్నీ చేసేసుకుని మళ్ళీ తనకి 12కి లంచ్ ఇవ్వాల్సి వచ్చేది. టెన్షన్ టెన్షన్గా ఉండేది. ఇంకా సాటర్డేనే కదా, హాఫ్ డేనే, ఇంకా మనకి ఆ బాధ లేదనమాట. ఇంకా మార్నింగ్ టైం ఇలా పనులన్నీ చేసుకున్నా మాటి మాటికి టైం చూసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. అదే మామూలు రోజుల్లో అనుకోండి టైం చూసుకోవాలి, అమ్మో టైం అయిపోతుందా టైం అయిపోతుందా అనిపిస్తుంది. ఇంకా స్కూల్కి వెళ్ళి తన్ని తీసుకొచ్చుకోవడమే అనమాట. ఇంకా మొన్న చిల్డ్రన్స్ డే కాంపిటీషన్స్ అయితే జరిగినాయి కదా, అస్సలు వీళ్ళ క్లాస్ స్ట్రెంత్ వచ్చి 54 మెంబర్స్ అలా ఉంటారండి ఒక్క ఫస్ట్ క్లాస్కి. అలా మొత్తం వీళ్ళకి 6 సెక్షన్స్ ఉన్నాయి. ఇంకా కాంపిటీషన్స్ అవన్నీ జరిగినాయి కదా, సెక్షన్కి ముగ్గురిని తీస్తారా లేదా మొత్తం 6 సెక్షన్స్కి కలిపి ముగ్గురిని తీసారండి ఈ కాంపిటీషన్స్కి విన్నర్స్ని. అస్సలు నాకైతే ఎంత చిరాకేసిందో, అది చాలా తప్పు కదా. ఎందుకంటే వీళ్ళు చిన్న పిల్లలు, వీళ్ళని ఎంత వీలైనంత వరకు మనం వీళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. అప్పుడే కదా వీళ్ళకి కూడా చదవాలి, ఏదైనా పార్టిసిపేట్ చేయాలి అన్న థాట్ ఉంటుంది. అంతమందిని తీస్తే అసలు ఒక్క సెక్షన్లోనే మా భవిష్య వాళ్ళ సెక్షన్లో అందరూ టాపర్సే. ఒక్కసారి వచ్చిన 1 2 ర్యాంకర్స్ నెక్స్ట్ టైం రారనమాట, అలా ఉంటుంది. అలాంటప్పుడు ఒక్క సెక్షన్లోనే ఇంత టాపర్స్ ఉన్నారు అంటే ఇంకా 6 సెక్షన్స్లో ఎంతమంది టాపర్స్ ఉంటారు? నాకైతే అసలు అది కరెక్ట్ అనిపించలేదు. వాళ్ళు ఇచ్చే ప్రైజెస్ కాదండి, వాళ్ళు వెళ్ళి ఎంత తీసుకోసం మహా అయితే డిమార్ట్లోకి వెళ్ళి ఒక 10 రూపీస్ 15 రూపీస్ ఈచ్ బాక్స్ పడుతుంది కాస్ట్, అవి ఇస్తారు. కానీ మనం ప్రైజ్ చూడకూడదు. వాళ్ళు స్టేజ్ మీదకి పిలిచి లేకపోతే నలుగురిలో అంతమందిలో వీళ్ళు స్పెషల్గా పిలిచిస్తారు చూడండి, ఆ ఎంకరేజ్మెంట్ వేరు కదా. సో అవే ఏదో ఒకటి తక్కువ కాస్ట్ ఏదో ఒకటి వీళ్ళని ఇలా ఇస్తే వీళ్ళకి ఎంత ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అసలు ఫీజులేమో అన్నన్ని వేలు పోసుకుంటారు, తీసుకుంటారు.
కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Bye bye.